హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో మేము కర్నూలుకి పెళ్ళికైతే వెళ్ళామండి. అక్కడ పాతకాలం కట్టడమైన కొండారెడ్డి బురుజు అయితే ఎక్కాము. మీ అందరికి కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. నేను మా అమ్మమ్మ వాళ్ళు కర్నూలులో ఉన్నారండి. నేను కర్నూలులోనే డిగ్రీ చేశాను. అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు సెలవులు వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడికి వెళ్ళే వాళ్ళమండి. చూశారు కదా, మా ఆడబిడ్డను కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాను. ఇక్కడేముందమ్మా అంటుంది. మనం తిరిగిన ఊరు, మనం చదువుకున్న ప్లేసు మన పిల్లలకి చూపించాలనే ఒక మంచి ఉద్దేశంతో అక్కడికైతే వెళ్ళానండి. ఇక్కడ పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్ కనిపిస్తుంది చూశారు కదండి. కర్నూలు డిస్టిక్ పోలీస్లో నేను టూ థౌజండ్ త్రీలో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యానండి. సెలెక్ట్ అయినప్పుడు చాలా సంతోషపడిపోయాను. మా ఇంట్లో వాళ్ళు అయితే పంపలేదులేండి ఆ జాబ్కి. నేను సెలెక్ట్ అవడమే పెద్ద విషయము. ఇంటర్మీడియట్ అవగానే నేనైతే పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. ఆ ప్లేస్ అంతా మా పిల్లలకు చూపించానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.